అసలే రాక రాక చాలా రోజుల తర్వాత నల్లజర్ల వచ్చాను. వచ్చి రాగానే బుర్ర పాడైపోయే విషయం తెలిసిందండి. మరి నల్లజర్లలో బుట్ట బిర్యానీ దొరుకుతుందండి. రేట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇందులో మనకి ముగ్గురికి సరిపడగా చికెన్ దమ్ బిర్యానీతో పాటు రెండు కోడిగుడ్లు, mutton curry, prawns curry, chicken fry పీసులు ఇచ్చేస్తున్నారండి బాబు. ఇంకేం కావాలి చెప్పండి. సరే అలాగే ఇక్కడ దాకా వచ్చామని చెప్పి ఈ రెస్టారెంట్ లో దొరికే స్పెషల్ ఆర్ఆర్ చికెన్ అయితే ఆర్డర్ చేశానండి. మామూలుగా తింటే ఒకలా ఉంది, నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయతో తింటే అద్రిపోయింది. నెక్స్ట్ అయితే క్రిస్పీ చికెన్ అండి. ఇది కూడా టేస్ట్ అయితే అల్లాడిచ్చింది. ఫస్ట్ టైం తిన్నాను ఇలాంటి క్రిస్పీ చికెన్. ఇక ఇది చూడండి, మన బుట్ట బిర్యానీ వచ్చేసింది. నిజంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇన్ని ఇస్తున్నారంటే మామూలు విషయం కాదండి. ముగ్గురు కూర్చొని కడుపు నిండా కుమ్మేయచ్చు. విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్ళినా, రాజమండ్రి నుంచి విజయవాడ సైడ్ వచ్చినా నల్లజర్లలో ఆగి ఈ బిర్యానీ తినటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ డిసెంబర్ పదకొండు నుంచి మాత్రమే ఉంటుంది. పదకొండో తారీఖు ఓన్లీ టేక్ అవే మాత్రమే. మిగతా రోజుల్లో డైనింగ్ కూడా ఉంటుందండి. ఈ రెస్టారెంట్ ఫస్ట్ యానివర్సరీ అంటండి, అందుకే ఇలాంటి కాంబో ఆఫర్లు చాలా పెట్టారు. ఇక ఈ బుట్ట బిర్యానీ టేస్ట్ ఉందండి నా సామిరంగా. ఒక్కొక్క ముద్దకి దమ్ పీసు, ఫ్రై పీసు, కోడిగుడ్డుతో తిని లాస్ట్ లో మటన్ కర్రీ, ప్రాన్స్ కర్రీతో తింటే ఉందో చూడండి, మాటలు లేవండి, అదిరిపోయింది అంతే. చెప్పడం మర్చిపోయాను, ఈ రెస్టారెంట్ లో ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా ఉంది. అదే అప్పటికప్పుడు తయారు చేసిన ఈ వేడి వేడి కుండ చికెన్ దమ్ బిర్యానీ. ఈ బిర్యానీ టేస్టే కాదండి, దీంట్లోకి ఇచ్చే వెజ్ గ్రేవీ, చికెన్ గ్రేవీ గోంగూరతో తింటే ఇంకా నెక్స్ట్ లెవెలే. మూడు వందల అరవై తొమ్మిదికి వెజ్ కాంబో కూడా ఉంది. వెజ్ దమ్ బిర్యానీ, గుత్తొంకాయ పలావ్తో పాటు చిట్టి ముత్యాల మష్రూమ్ బిర్యానీ ఇస్తారు. వెజ్ కాంబో అయితే ఓన్లీ సండేస్ మాత్రమే ఉంటుందంట. అంబియన్స్ కూడా సింపుల్ గా చాలా బాగుంటుందండి. ఈ రెస్టారెంట్ పేరు Vindu family restaurant. Nallajerla main road, Muthoot finance పక్కనే ఉంటుందండి. గూగుల్లో లొకేషన్ కూడా ఉంది. మనోళ్ళు క్యాటరింగ్ కూడా చేస్తారు. మీరైతే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.